నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
karimnagar జిల్లా కేంద్రంలోని ప్రతిమ మల్టీప్లెక్స్లో నేడు నిర్వహించిన ప్రెస్ మీట్లో ప్రజా కళాకారుడు ఏపూరి సోమన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు NSTVతో మాట్లాడుతూ ఫిబ్రవరి ఏడున హైదరాబాద్ నడిబొడ్డున తలపెట్టిన వేయి గొంతులు లక్ష డప్పులు కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగిందని, ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రతి జిల్లాకు వెళ్లి ప్రతి ఒక్కరిని, అన్ని కుల సంఘాలను సమన్వయం చేసుకుంటున్నామని తెలిపారు. ఈ సందర్భంగా karimnagar జిల్లా కేంద్రంలోని పలు సంఘాల నాయకులు వారిని సన్మానించడం జరిగింది. అదేవిధంగా తుడుందెబ్బ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణతో పాటు ఎస్టీ వర్గీకరణ కూడా లంబాడీలను తొలగిస్తూ వర్గీకరణ వేగవంతం చేస్తూ ఆదివాసీ తెగలలో కూడా అత్యంత దరిద్రాన్ని అనుభవిస్తున్న పీవీటీజీ తెగకు ఒక ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూనే ఫిబ్రవరి ఏడున జరిగే వేల గొంతుల లక్షల డప్పుల సాంస్కృతిక కార్యక్రమాన్ని మద్దతు తెలుపుతూ విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. మారంపల్లి లక్ష్మీనారాయణ అధ్యక్షులు, బహుజన సంఘాల సమైక్య కార్యదర్శి మాట్లాడుతూ వెయ్యి గొంతులు లక్ష డప్పుల కార్యక్రమానికి సంపూర్ణ మద్దతు తెలియజేశారు. మీసాల ధనరాజు, శంకర్, తుడుందెబ్బ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుర్రాల రవీందర్, బామ్మాడ్ల నరేందర్, లతా, తిరుమల, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
వీర తిలకం.
వీర తిలకం, వీర తిలకం మా అన్నకు సాగతం ఇది.
ధన్యవాదాలు సోదరి. విజయానికి ఇది మేము వీర తిలకం లాగా మేము అనుకుంటున్నాం. తప్పకుండా విజయం.
ప్రియమైన మిత్రులారా, ఈరోజు ఉమ్మడి karimnagar జిల్లా జగిత్యాలలో వేల గొంతులు లక్ష డప్పుల కార్యక్రమ నిర్వహణలో భాగంగా మహాప్రదర్శన కోసం జగిత్యాల వెళ్తున్నాను. దాంట్లో భాగంగానే karimnagar జిల్లా హెడ్ క్వార్టర్కి రావడం జరిగింది. మిత్రుడు మారంపల్లి లక్ష్మీనారాయణ అండ్ మిత్ర బృందం, బీసీ సంఘాల మహిళా నేతలు, ఎస్టీ సంఘాల నేతలు, ఎస్సీ సంఘాల నేతలు, దళిత నేతలందరూ కూడా స్వాగతం పలికారు.
లక్ష డప్పులు వేల గొంతులు అనేటువంటి ఒక నినాదాన్ని తీసుకొని గ్రామాల్లోకి వెళ్తా ఉన్నాం. అపూర్వమైనటువంటి స్పందన వస్తూ ఉంది. ఫిబ్రవరి ఏడో తారీఖున హైదరాబాద్లో నిర్వహించేటువంటి ఉమ్మడి రిజర్వేషన్లు, ఎస్సీల ఉమ్మడి రిజర్వేషన్ల ఏబిసిడీల వర్గీకరణ కోసం జరుగుతున్నటువంటి గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి ఉద్యమానికి పెద్ద ఎత్తున జాతిని కూడగడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీతో పాటు సమాజంలో అన్ని వర్గాల ప్రజలను ఏకం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. మేము ఇంతకాలం తరతరాల నుంచి మాదిగ జాతిగా, మాదిగ ఉపకులాలుగా ఈ సమాజానికి పనిచేసినటువంటి మేము, మాకు ఆపద వచ్చింది కనుక ఇవాళ లోకాన్నంతా ఏకం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటే లోకమంతా కూడా హర్షిస్తూ ఉంది, సంతోషపడతా ఉంది. గుండెల కత్తుకొని బీసీలు, ఓసీలు, ఆర్యవైశ్యులు, సబ్బండ వర్గాలు దీనికి ఏకం చేస్తూ ముందుకు వస్తూ ఉంటారు కనుక చేతులెత్తి సమాజానికి దండం పెడతా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని స్వాగతిస్తూ అపూర్వమైన స్పందన చూపిస్తూ ఫిబ్రవరి ఏడు నాడు హైదరాబాద్లో నిర్వహించే కార్యక్రమానికి తరలివస్తామని చెప్పి స్వచ్ఛందంగా డప్పులు కోనిస్తూ, కొనుక్కుంటూ, స్వయంగా కోనిస్తూ సంఘీభావ ర్యాలీలో పాల్గొంటున్నటువంటి వాళ్లకు నేను చేతులెత్తి దండం పెడతాను. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్లు దాటినా ఇప్పటికి ఇంకా అసమానతలు, దోపిడీ, ఆకలి, అవమానం, కన్నీళ్లు, కష్టాలు. ముప్పై సంవత్సరాలుగా మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఈదుమూడిలో మొదలైనటువంటి ఉద్యమం రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించి ఉమ్మడి రాష్ట్రంలో జాతీయ స్థాయిలో మరి ప్రధానమంత్రులను కూడా రప్పించినటువంటి చరిత్ర ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వానికి. ఇవాళ సమాజమంతా ఏకమైనా కూడా కొంతమంది స్వార్థపరులు వారి స్వార్థ ప్రయోజనాల కోసం పిడికెడు మంది మాత్రమే, మాలల్లో ఉన్నటువంటి మాల సమాజాన్ని మొత్తం మేము నిందించట్లే, కేవలం పిడికెడు మంది ఏళ్ల మీద లెక్క పెట్టే మంది మాత్రమే దీన్ని కాకుండా అడ్డుదలిగి దళితుల మధ్యన ఒక సిచ్చు లేపుతా ఉండు. అన్నదమ్ములుగా ఉన్న మనం ఉమ్మడి ఆస్తి అయిన రిజర్వేషన్లు పంచుకుందామంటే డెబ్బై ఐదేళ్లుగా కాలయాపన చేస్తా ఉండు. ముప్పై ఏళ్ళు దండోరుద్యమం వచ్చిన తర్వాత కూడా దాన్ని ఆపగలిగే శక్తి వాళ్ళ దగ్గర ఉంది. అందువల్ల ఈ కుట్రలు కుతంత్రాలు పటాపంచలు చేసి భూమి ఆకాశం దద్దరిల్లే విధంగా ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తా ఉన్నాం. గౌరవ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో అద్భుతమైనటువంటి పోరాటం ఫిబ్రవరి ఏడో తారీఖు నాడు హైదరాబాదులో వేల గొంతులు లక్ష డప్పుల కార్యక్రమాన్ని నిర్వహించబోతా ఉన్నాం. దీనికి పెద్ద ఎత్తున ఉమ్మడి పది జిల్లాల నుంచి పెద్ద ఎత్తున తరలి వస్తూ ఉన్నాం. జిల్లాకు కనీసం పదివేలకు తగ్గకుండా పదివేలకు తగ్గకుండా డప్పులు, జిల్లాకు వందకు తగ్గకుండా గొంతులు ఏక సమీకరణ చేసేటువంటి ప్రయత్నంలో ఉన్నాం. దానికోసం సీరియస్గా కార్యాచరణ ఉంది. ఈరోజు జగిత్యాల పట్టణంలో దండోర సాంస్కృతిక మహా ర్యాలీ ఉంది. ఆ ర్యాలీలో భాగంగానే ఇక్కడికి రావడం జరిగింది. మరి నా మిత్రులందరూ కూడా అపూర్వమైన స్వాగతం పలికి ఈ కార్యక్రమంలో సక్సెస్లో వాళ్ళు పాల్గొనబోతా ఉండ్రు. స్వచ్ఛందంగా వాళ్ళే ముందుకొచ్చి మేమున్నామన్నా, మేము జాతి కోసం జరిగే ఉద్యమాల్లో మేము భాగస్వామ్యం అవుతామని చెప్పి నా బీసీ మహిళలు, ఆడబిడ్డలు, నా అన్నలు, నా అక్కలు, నా చెల్లెలు, నా తమ్ముళ్ళు అందరూ కూడా దీనికి సంఘీభావంగా వస్తూ ఉంటారు కనుక చేతులెత్తి నేను పేరు పేరున ఉద్యమ వందనాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతంలో మీ అందరి భాగస్వామ్యం కావాలని చెప్పి ఫిబ్రవరి ఏడు తర్వాత మా భవిష్యత్ కార్యాచరణ కూడా ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
జై మందకృష్ణ మాదిగ అన్న, జై.
జై మాది.
గత కొన్ని సంవత్సరాలుగా కృష్ణన్న పోరాట ఫలితమే ఇవాళ వర్గీకరణకి కేంద్ర ప్రభుత్వంతో సహా స్వాగతిస్తూ ఉన్నది. దాంట్లో భాగంగానే ఈ వర్గీకరణ అంశాన్ని దృష్టిలో పెట్టుకొని రేపు ఏడు ఫిబ్రవరి ఏడో తారీఖు నాడు జరగబోయే కార్యక్రమానికి ఆదివాసీ తుడుందెబ్బ తరపు నుంచి పూర్తి సంఘీభావం తెలియజేస్తూనే, అదేవిధంగా వర్గీకరణ ఏదుందో ఎస్టీలలో కూడా లంబాడీలను తొలగిస్తూ వర్గీకరణ కూడా వేగవంతం చేయాలని చెప్పి తుడుందెబ్బకి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ఫిబ్రవరి ఏడు తారీఖున సభని విజయవంతం చేయవలసిందిగా పూర్తి స్థాయిలో మేము కృషి చేస్తాము. దానికి సంఘీభావంగా పూర్తిగా మద్దతు ప్రకటిస్తాము.
బహుజన సంఘాల సమాఖ్య ఆధ్వర్యంలో మరి తుడుం దెబ్బ ఆదివాసీ మరి బీసీల సమక్షంలో మన కళాకారునైనటువంటి ఏపూరి సోమన్న గారికి, ప్రజా ఉద్యమ గాయకునికి ఈరోజు karimnagar రావడం జరిగింది. వారికి ఘన స్వాగతం పలికాము. మందకృష్ణన్న చేస్తున్నటువంటి ఒక న్యాయమైన పోరాటానికి ఈరోజు ఆదివాసీలు, బీసీలు, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలందరూ కూడా పెద్ద ఎత్తున మరి వెయ్యి గొంతుకలు, లక్ష డప్పులు ఈ కార్యక్రమాన్ని విజయవంతంలో చేయడం భాగంగా ఏపూరి సోమన్న రావడం జరిగింది. వారిని మేము ఘనంగా ఆహ్వానించినాము. అదేవిధంగా పద్మశ్రీ అవార్డు పొందినటువంటి మందకృష్ణన్నకు మద్దతుగా ఈనాడు మేమందరం కూడా మద్దతు పలుకుతున్నాం. బహుజన సంఘాల సమాఖ్య ఆధ్వర్యంలో ఒక న్యాయమైన పోరాటానికి ప్రజలందరూ కూడా మద్దతు తెలిపి ఈ యొక్క ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాల్సిందిగా కోరుకుంటున్నాం.